ముందుగా మీ అందరికీ thank you for coming here. అలాగే రోహిత్ సింగ్ గారికి thank you sir, thank you for coming. And today it's a proud moment for myself, ఎందుకంటే doctor Arun Kumar, my brother in law, ఆయనకి uh, Telangana state best nephrologist award రావడం చాలా చాలా సంతోషంగా అలాగే గౌరవంగా ఉంది. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే uh, ప్రతి ఫ్యామిలీలో ఒక డాక్టర్ ఉండేసరికి ఒక చి- ఎక్కడ తెలియని ఒక చిన్న ధైర్యం ఉంటుంది, ఆ, అలాగే చిన్న గౌరవం ఉంటుంది. సో నేను క్లోజ్గా చూస్తూ వచ్చాను ఒక డాక్టర్స్ లైఫ్ అంటే వాళ్ళు ఎంత కష్టపడతారు, వాళ్ళు ఆ, జనాల గురించి ఎంత డెడికేట్ చేస్తారు వాళ్ళ ఓన్ లైఫ్ని. అండ్ అలాగే మన మనందరికీ తెలుసు, నార్మల్ టైమ్స్లో మనకు తెలియకపోయినా కోవిడ్ వల్ల we could see ఒక డాక్టర్ వల్ల ఎంత ఈ సొసైటీకి హెల్ప్ఫుల్ అని. సో అలాగే I think ఆ టైంలో ఈ ఈ- ఇది నేను ఆపర్చునిటీగా తీసుకొని for every doctor I wanna thank them, ఎందుకంటే ఒక సోల్జర్ లాగా కోవిడ్ టైంలో డాక్టర్స్ అందరూ కలిసి అందరినీ ప్రొటెక్ట్ చేశారు అండ్ ఎవ్రీడే చేస్తూనే ఉన్నారు. And today I wanna congratulate my brother in law Doctor Arun Kumar. We're so proud of you. Congrats and keep doing the good work. Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ, అలానే నాకు ఎంతో ఆత్మీయులైన మిస్టర్ రోహిత్ సింగ్ గారు, C O O of NephroPlus, and my family, my brother in law Viraj గారికి, అందరికీ చాలా thanks ఈరోజు వచ్చినందుకు. సో ముందుగా అసలు నేను ఈ నెఫ్రాలజీ తీసుకోవడానికి ఎందుకు ఇటు ఈ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్నానంటే, మనకి చాలా డిసీజెస్ అండి, కొన్ని క్యూర్ ఉంటాయి, కొన్ని అన్ని మనం ఓన్లీ కంట్రోల్ చేయగలుగుతాం మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కిడ్నీ పేషెంట్ మనం చూసుకుంటే, సో వాళ్ళకి ఒకసారి కిడ్నీ ప్రాబ్లమ్ అని డయాగ్నోజ్ అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ రికవర్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ స్లోగా ప్రోగ్రెస్ అయ్యే జబ్బులే ఉంటాయి. సో ఒకసారి కిడ్నీ పేషెంట్ అయిన తర్వాత ఆయన లైఫ్ లాంగ్ కొన్ని జాగ్రత్తలు, సో అవన్నీ కూడా చే పాటించాల్సి ఉంటుంది. సో ఇది ట్రీట్ చేసే డాక్టర్కి ఇంకా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్డియాలజీ తీసుకుంటే అది ఎంతో ఎమర్జెన్సీ. సో ఆ ఎమర్జెన్సీలో మనం ఆన్ the feet పరిగెట్టి యాంజియో చేసి స్టంట్ వేస్తారు and he'll be saved. But like kidney patient ఏంటంటే, ఒకసారి పేషెంట్ అన్న తర్వాత ఆయన జర్నీ లైఫ్ లాంగ్ మనం కూడా ఉంటాం ఆయనతో. సో ఇన్ఫ్యాక్ట్ మనము వాళ్ళ మెడికల్ ఒకటే కాకుండా ఒక్కొక్కసారి ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది, అండ్ ఫినాన్షియల్గా కూడా ఒక్కొక్కసారి మనం హెల్ప్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ నేను ఎప్పుడైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అబ్జర్వ్ చేశానో, so then I thought like, yeah, this is more challenging, nephrology is more challenging అనిపించి నేను నెఫ్రాలజీని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ అవార్డు నేను ప్రొఫెసర్ ఎస్పి సింగ్ బాగెల్ గారు, Honourable Ministry of State for Health and Family Welfare, so ఆయన చేతుల మీదుగా డిసెంబర్ ట్వెల్త్ అందుకోవడం జరిగిందండి న్యూఢిల్లీలో. సో ఈ ఆర్గనైజేషన్ వచ్చేసి మొత్తం ఇండియా మొత్తం అన్ని స్టేట్స్లో డిఫరెంట్ డాక్టర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ సర్వీసెస్ని గుర్తించి వాళ్ళని ఫెసిలిటేట్ చేశారు.
సో ఈ అవార్డు రావడానికి ఆనందంగా ఉంది. అండ్ అంతకన్నా ముఖ్యంగా ఈ బెస్ట్ నెఫ్రాలజీ ఇయర్ అన్నది తెలంగాణకు రావడం ఇంకా గర్వంగా కూడా ఉంది. ఈ అవార్డు అన్నది ఏంటంటే మనకి ఇంకా ప్రోత్సాహం ఇచ్చి ఇంకా బాగా సర్వీస్ అందించడానికి ఎంతవరకు హెల్ప్ అవుతుంది. అండ్ నా మిత్రులు రోహిత్ సింగ్ గారి గురించి కూడా ఒక మాట చెప్పాలి. ఈ కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో లాస్ట్ స్టేజ్లో కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళు డయాలసిస్ మీద ఉంటారు, చాలామంది తెలుసు. సో డయాలసిస్ అని చెప్పిన వెంటనే, మా మాట విని వెంటనే చాలామంది భయపడతారు. కొంతమంది చేయించుకుని రెడీగా ఉన్నా సరే ఒక పదేళ్ళ క్రితం తీసుకుంటే ten fifteen years back dialysis అన్నది ఓన్లీ ముఖ్యమైన సిటీస్లో తప్ప చిన్న ప్లేస్లో అవైలబుల్ ఉండేది కాదు. మెషిన్స్ తక్కువ ఉండేవి. సిటీలో కూడా ఒక రెండు మూడు హాస్పిటల్స్ తప్ప ఫెసిలిటీస్ ఉండేవి కాదు. ఇప్పుడు డయాలసిస్ అన్నది మనకి విస్తృతంగా సిటీస్లోనే అన్ని చోట్ల హాస్పిటల్స్లో కూడా ఇప్పుడు పెట్టడం జరిగింది. బట్ స్టిల్ రూరల్ ఇండియా లేదా కొన్ని రిమోట్ స్టేట్స్, కొన్ని ఈస్టర్న్ ఇండియా స్టేట్స్, వీటిలో ఇప్పటికీ డయాలసిస్ అన్నది ఏంటంటే వాళ్ళకి ప్రాపర్ ఫెసిలిటీస్ ఉండవు. నెఫ్రాలజిస్ట్, కిడ్నీ స్పెషలిస్ట్ పక్కన పెడితే ముందు డయాలసిస్ చేసే టెక్నీషియన్స్ కానీ ఫెసిలిటీస్ ఉండవు. సో ఈ నెఫ్రో ప్లస్ అన్నది ఏంటంటే ఇండియాస్ లార్జెస్ట్ డయాలసిస్ చైన్. వీళ్ళు ఏంటంటే ఈ డయాలసిస్ పేషెంట్స్ ఈ రూరల్ ఏరియాస్లో కూడా వాళ్ళు వాళ్ళ సర్వీస్ అందించి ఎంతవరకు హెల్ప్ చేస్తున్నారు. దానికి నిజంగా I have to appreciate you. So coming ఇప్పుడు కిడ్నీ పేషెంట్స్ కోసం మనం అనుకుంటేనండి ఇండియాలో ముఖ్యంగా మూడు కారణాలు. ఒకటి హైపర్ టెన్షన్, రెండు డయాబెటీస్, మూడోది పెయిన్ కిల్లర్స్. ఇవి కాకుండా చాలా కారణాలు ఉంటాయి. ఈ ఫస్ట్ మూడు కారణాలు మాత్రం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నేను నెఫ్రాలజిస్ట్ కింద నా మెయిన్ మోటివ్ ఏంటంటే ప్రివెంటివ్ నెఫ్రాలజీ, అంటే రోగాన్ని ముదిరిపోకుండా ముందుగానే ఐడెంటిఫై చేయడము, దాన్ని తదుపరి మనం ట్రీట్మెంట్ చేయగలిగితే మనం దాన్ని రివర్స్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ మూడు కారణాలు మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు? First thing hypertension, diabetes మనకి ప్రివెంట్ చేయడం అంటే ఫస్ట్ ఐడెంటిఫై ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే అంతకుముందు ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత total body checkup yearly once చేసుకునేవారు. కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చూడండి, ఇప్పుడున్న అడల్ట్రేషన్ కానివ్వండి, ఫుడ్ హ్యాబిట్స్ వలన థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా you should start checking your total body parameters, అంటే total health checkup thirty five years నుంచి కూడా మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వలన మనం ఎర్లీగా గుర్తించగలుగుతాం. సో బీపీ ఎప్పుడో నూట ఎనభై రెండు వందలు టచ్ అయిన తర్వాత గుర్తించడం కన్నా అది వన్ ఫార్టీ దాటిన తర్వాత మనం గుర్తించ గుర్తించగలిగితే లాంగ్ టర్మ్లో కిడ్నీ మీద ప్రభావం లేకుండా చూడగలుగుతాం. ఇప్పుడున్న మన ఆధునిక ఇన్వెస్టిగేషన్స్, టెస్టుల ద్వారా ఇవన్నీ కూడా మనకు చాలా ఈజీ. ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్, ఒక సింపుల్ యూరిన్ టెస్ట్ చేయడం వలన మనం గుర్తించవచ్చు. మీకు యూరిన్లో నొరగ వస్తుందా? సో యూరిన్ టెస్ట్ చేసుకుంటే అందులో ప్రోటీన్ లీక్ ఉందనుకోండి, it's a starting indication అనమాట. సో మనం వెంటనే మనం నెఫ్రాలజిస్ట్ని, కిడ్నీ స్పెషలిస్ట్ని కలిసి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే అది జబ్బు ఇంకా ముదరకుండా మనం ముందుగానే మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. సో నా మెసేజ్ వచ్చేసి ప్రివెంటివ్ నెఫ్రాలజీని మనం చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇంకొకటి పెయిన్ కిల్లర్స్ లేదా ఓవర్ the counter prescription. మనం ప్రతి చిన్నదానికి ఎందుకు మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని చెప్పి చాలా వరకు మెడికల్ షాప్లో మనం మెడిసిన్స్ వాడటము. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే అండి, అన్ని మెడిసిన్స్ అందరికీ సూట్ కావు. ఓకే, ఇప్పుడు మనకి వంద రకాల యాంటీబయాటిక్స్ ఉంటాయి, ఒక వంద రకాల పెయిన్ కిల్లర్స్ ఉంటాయి, వాటి ఇండికేషన్స్ ఉంటాయి. సో ఈ యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ప్రాపర్ గైడెన్స్లో లేకుండా మన ఇష్టం వచ్చినట్టు వాడితే కనుక ఏమవుతుందంటే, ఈ ప్రతి దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, ఈ మెడిసిన్స్ కూడా తర్వాత కిడ్నీ నుంచో లివర్ మీద ఎఫెక్ట్ కొడతాయి వాష్అవుట్ అయ్యేటప్పుడు. దీనివల్లనే మనకి ఈరోజు కిడ్నీ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఈ రోజు మనం మెడిసిన్ వాడుకుంటే నెక్స్ట్ డేకి మన రిజల్ట్ ఉండదు. ఇట్లా కొంతకాలం మనం చేసిన తర్వాత ఒక ఐదేళ్ళకు పదేళ్ళకు ఇవన్నీ బయటపడతాయి అనమాట. అప్పటికే ఆఖరికి ఆఖరి దశలు ఉండడం వల్ల మనం పెద్దగా రివర్స్ చేయలేం. సో ఈ మూడు విషయాలు మనం ఏంటంటే ఖచ్చితంగా మన చేతులు ఉన్నవి మనం ప్రివెంట్ చేయగలుగుతాం. అండ్ ఇవి కాకుండా నెక్స్ట్ వచ్చేవి మన ఆహారాలు, అంటే డైటరీ హ్యాబిట్స్, ఫిజికల్ ఎక్సర్సైజ్, మంచి బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడము, అండ్ టైం టు టైం తినడము. అట్లీస్ట్ నైట్ టైం మనం ఏంటంటే తక్కువ తినాలి, మార్నింగ్ ఎక్కువ తినాలి. నైట్ మనం తినేది ఖచ్చితంగా అట్లీస్ట్ పడుకునేటప్పుడు డైజెస్ట్ అయిపోవాలి, అంటే at least two three hours minimum gap అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఈ పరంగా మనం బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల డెఫినెట్గా మనకి అన్ని ఆర్గన్స్, కిడ్నీ అనే కాదు, హార్ట్ కానివ్వండి, ప్యాంక్రియాస్ కానివ్వండి, అన్నీ కూడా మనకి మంచిగా కంట్రోల్లో ఉంటాయన్నమాట. సో ఈ డైటరీ హ్యాబిట్స్ అండ్ తర్వాత కార్బోహైడ్రేట్స్ కానీ, షుగర్స్ కానీ, స్వీట్స్ కానీ ఏమైనా కూడా లిమిటెడ్గా ఉండాలి. ఇటువంటి డైటరీ హ్యాబిట్స్ పాటించడం వల్ల కూడా మనం కిడ్నీయే కాదు, టోటల్గా మనం అన్ని ఆర్గన్స్ని కూడా మనం లైఫ్ స్పాన్ పెంచుకోగలుగుతాం. సో అండ్ ఇది మెయిన్ ముఖ్యంగా మనం చెప్పద ఈరోజు చెప్పదలుచుకున్న విషయాలు అయితే ఇవండి. Okay, thank you. నేను ఇందాక చెప్తున్నట్టండి, ఈ అవార్డు ఏంటంటే మనకి కిడ్నీ విభాగానికి అంటే best nephrology of the year two thousand twenty three, ఇది ఢిల్లీలో తీసుకున్నానండి. ఈ అవార్డు ప్రొఫెసర్ ఎస్పి సింగ్ బాగెల్ గారు, honourable minister of state for health and family welfare, ఆయన చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. సో వివిధ బ్రాంచుల్లో ఆ డాక్టర్స్ని ఐడెంటిఫై చేసి ఆ రోజు సత్కరించారు. కిడ్నీ విభాగానికి బెస్ట్ నెఫ్రాలజిస్ట్ ఆఫ్ the ఇయర్కి మనకి నేను అందుకున్నానండి ఈ అవార్డు.
ఏంటి సార్, తెలంగాణకి రావడానికి ఏమైనా స్పెషాలిటీ ఉందా?
సో డెఫినెట్గా అండి, ఇప్పుడు మీరు చూసుకుంటే తెలంగాణలో మనకి ఇప్పుడు ఓన్లీ మనం తెలంగాణ పేషెంట్స్ మాత్రమే ట్రీట్ చేయట్లేదు, వెస్ట్ బెంగాల్ నుంచి పేషెంట్స్ వస్తున్నారు, బంగ్లాదేశ్ నుంచి పేషెంట్స్ వస్తున్నారు, అండ్ అరబ్ కంట్రీస్ నుంచి పేషెంట్స్ వస్తున్నారు, మిడిల్ ఈస్ట్ నుంచి పేషెంట్స్ వస్తున్నారు. సో దీనికి మెయిన్ రీజన్ ఒకటి ఏంటంటే తెలంగాణలో మెడికల్ ఫెసిలిటీస్ ఒకటి బాగున్నాయని, అండ్ ఇన్ఫాక్ట్ తెలంగాణ డాక్టర్స్ చాలా ఫ్రెండ్లీ అని. సో అంతకు ముందు వరకు ఎలా ఉండేదంటే మన ఇండియా క్యాపిటల్ ఢిల్లీకి వెళ్ళేవారంతా ఇంటర్నేషనల్ పేషెంట్స్ కానివ్వండి ఇవన్నీ. ఇప్పుడు అందరూ కూడా తెలంగాణ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ముఖ్యంగా హైదరాబాద్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో హైదరాబాద్లో మనం చేసిన అన్ని డయాలసిస్ కానివ్వండి, అన్ని transplantations with very good success rate. So మిగిలిన స్టేట్స్లో అంత లేదు. సో దీని మూలంగా మనకి ఈరోజు మీరు చూస్తే ఇప్పుడు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా, మీరు అపోలోకి వెళ్ళినా, మెడికల్కి వెళ్ళినా, ఏదైనా సరే నేమ్స్ చెప్పొద్దు, బట్ లైక్ మీకు ఇంటర్నేషనల్ పేషెంట్స్ కనిపిస్తున్నారు. టోలీ చౌక్ వెళ్తుంటే చాలామంది మెడికల్ ట్రీట్మెంట్ కోసం వచ్చి రెంటల్కి అది ఉంటున్నారు. సో డెఫినెట్గా మన హెల్త్ సెక్టర్ అన్నది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అయితే మనం మెయింటైన్ చేయగలుగుతున్నాం. సో ఇదే మెయిన్ రీజన్ అని నేనైతే అనుకుంటున్నానండి. డెఫినెట్గా అండి. సో మనకి డయాలసిస్ అన్నది ఎవరికి ఆఫర్ చేస్తామంటే క్రానిక్ కిడ్నీ పేషెంట్, సీకేడీ పేషెంట్కి ఆఫర్ చేస్తామండి. అందులో కూడా మనకి స్టేజ్లు ఉంటాయి, ఫస్ట్ స్టేజ్ నుంచి ఫిఫ్త్ స్టేజ్ వరకు. మొదట మూడు స్టేజ్లో ఏంటంటే మనం ఐడెంటిఫై చేయగలిగితే అవి మెడిసిన్స్తో మనం రికవర్ చేయొచ్చు. ఈ ఫోర్త్ ఫిఫ్త్ స్టేజ్ అన్నది రికవరీ ఉండదు, కాకపోతే ప్రోగ్రెషన్ అంటే జబ్బు ముదరకుండా మనం స్లో చేయగలుగుతాం. సో ఫస్ట్ మనం ఐడెంటిఫై అంటే ఎర్లీగా మనం ఐడెంటిఫై చేయగలిగితే ఎర్లీగా మనం చేసుకోవచ్చు. దానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏమీ కంప్లైంట్స్ లేవు, నేను ఎందుకు టెస్ట్ చేసుకోవాలి అని చాలామంది ఐడియాలు ఉంటారు. అందుకే నేను కంప్లైంట్ ఉన్నా లేకపోయినా ఇయర్లీ వన్స్ అందరూ బ్లడ్ టెస్ట్ చేసుకోవడం, సీరం క్రియాటిన్ చేయించుకోవడం. దీంట్లో మనకి ఎప్పుడైతే రేంజ్ కన్నా ఎక్కువ ఉందో మన నెఫ్రాలజిస్ట్ని, కిడ్నీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయితే మనం ఎందుకు ఎక్కువైంది అని మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. సో అక్కడ ఫస్ట్ మనం స్టెప్ పడుతుంది ప్రోగ్రెషన్ స్టాప్ చేయడానికి. సెకండ్ అది ఒకవేళ సపోజ్ ప్రోగ్రెస్ అయిపోయింది, ఇంతమంది డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారు, సో వాళ్ళకి మెయిన్గా నేను మేము ఫేస్ చేసే ఛాలెంజ్ ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు మనకి కిడ్నీ పాడై పేషెంట్కి వాపులు వస్తున్నాయి, మొహం వాపు వస్తుంది, తినలేకపోతున్నారు అనే స్టేజ్ మనకు వచ్చినప్పుడు what challenge we face is, నేను డయాలసిస్ చేసుకోమని చెప్పిన వెంటనే ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకపోతే సొసైటీలో నైబర్స్ కానీ ఒక రకమైన భయం ఉంటుంది. అంటే ఫస్ట్ క్వశ్చన్ చెప్పేది, సార్ డయాలసిస్ చేసుకుంటే చనిపోతారంట కదా, మా పక్క ఇంట్లో సరే మా ఊర్లో ఇలా అయ్యారని. సో ఏమవుతుంది, ఇప్పుడు నేను చేసుకోమని చెప్పిన తర్వాత ఆ నిమిషం చేసుకోకుండా పేషెంట్ ఏమవుతారంటే మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత డిలేడ్గా వస్తారు. అంటే బై the time మళ్ళీ వచ్చినప్పటికీ ఆయనకి ఆల్రెడీ ఆయాసం వచ్చేసి లంగ్స్లోకి వాటర్ వెళ్ళిపోయి అంటే క్రిటికల్ పేషెంట్లో వస్తారు. సో ఆ టైం ఎప్పుడైతే క్రిటికాలిటీ పెరిగిందో కాంప్లికేషన్స్ పెరిగిపోతాయి. అంటే టు బిగిన్ విత్ ఆయన only kidney patient, kidney failure అయింది, బట్ టూ త్రీ మంత్స్ తర్వాత ఆయన మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ బయటకు వస్తున్నారు. సో ఆ టైంకి మనం డయాలసిస్ చేసినా సరే అవుట్కమ్స్ మారిపోతున్నాయి. అంటే హార్ట్ వీక్ అయిపోవడము, వేరే వేరే బీపీ కాంప్లికేషన్స్ రావడము రావడం వల్ల అయిపోతున్నాయి. దీనివల్ల సొసైటీలో ఎలాంటి మెసేజ్ వెళ్తుంది, ఈయనకి ఇలా డయాలసిస్ ఒప్పుకున్నాము, డయాలసిస్ చేసాము, నెక్స్ట్ మినిట్ మరి రెండు రోజుల్లో చనిపోయాడు అని రాంగ్ మెసేజ్ ఒకటి వెళ్తుంది. సో అవేర్నెస్ అన్నది కొంచెం ఉండాలి.
As a physician in nephrology, మీరు ఎంతమందిని మళ్ళీ నెఫ్రాలజీ దాటిందంటే యూరాలజీకి వెళ్ళిపోతుంది, నెక్స్ట్ యూరాలజీ సర్జన్కి వెళ్ళిపోతుంది. ఎంతమంది మీరు రివైవ్ చేశారు, మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేసే ఎంతమంది మీ పేషెంట్ మీ అండర్లో మీరు హెల్ప్ చేశారు పేషెంట్?
డెఫినెట్గా. సో ఇది యాక్చువల్లీ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మన కిడ్నీ డిసీజ్ని ఐడెంటిఫై చేయడానికి కొన్ని కిడ్నీ బయాప్సీ టెస్టులు, కొన్ని బ్లడ్ టెస్టులు చేసుకుని ఐడెంటిఫై చేయగలుగుతాం. వీళ్ళందరూ రికవర్ అయిన వాళ్ళే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం నా దగ్గర ఒక పేషెంట్ క్రియాటిన్ ట్వంటీతో వచ్చారు. సో పేషెంట్ నడుచుకుంటూ వచ్చారు క్రియాటిన్ ట్వంటీ. సో నార్మల్గా వన్ పాయింట్ త్రీ ఉండాలి, మీ మీకు తెలిసిందే. ట్వంటీ క్రియాటిన్తో వచ్చిన ఆవిడ, ఆవిడకి షుగర్ లేదు, బీపీ లేదు, ఏం లేదు. సమ్ మెడిసిన్కి రియాక్షన్ వచ్చింది. ఓకే, సో మెడిసిన్ అది ఇప్పుడు నేను I don't want to comment, but like మనం వెంటనే కిడ్నీ బయాప్సీ చేసి ఐడెంటిఫై చేయగలిగాం. ఆమె త్రీ మంత్స్ డయాలసిస్ మీద ఉన్నారు. ఈ స్టోరీ జరిగి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఆవిడ creatinine one point eight, she's out of dialysis. ఇలాంటి స్టోరీస్ చాలా ఉంటాయి. కాకపోతే ఇవేంటంటే మనం ఈ మెసేజ్ తక్కువ వెళ్తుంది.
వాళ్ళ అబ్జర్వేషన్ ఏమైనా చేశారా? అంటే ఇట్లా మీకు వేరే కేసెస్ వచ్చాయి కదా, అంటే ఇప్పుడు మనకి ఏదైతే వాళ్ళు ప్రొటెక్ట్ చేసిందో అలాంటి ఏమైనా ఐడెంటిఫై చేశారా? వాళ్ళకు ఉన్న స్పెసిఫిక్ ఆహార అలవాటు కావచ్చు, ఇంకా ఏదైనా కానీ కనిపించింది?
డెఫినెట్గా ఆవిడ కండిషన్లో ఒక నేటివ్ మెడిసిన్ యూజ్ చేశారు. అంటే నేను వేరే బ్రాంచ్ని మాట్లాడటం ఇష్టం లేక కామెంట్ చేయట్లేదు. అది తనకి ఎలర్జీ వచ్చిందండి. సో ఇది వెరీ రేర్, ఒక కేసు అని చెప్పట్లే. ఇది నెఫ్రాలజిస్ట్ కింద అంటే ఇది చాలా మంది నెఫ్రాలజిస్టులు, చాలా మంది డాక్టర్లు మాకు తరచూ పది కేసుల్లో ఐదు కేసులు రికవర్ అవుతూనే ఉంటారు. ఆ, అయితే ఇక్కడ నా దగ్గరికి వస్తే డయాలసిస్ లేకుండా బయటికి పంపిస్తాం, ఇటువంటి మార్కెటింగ్ ఇట్లాంటి ఎవరు ఏ డాక్టర్ హాస్పిటల్లో చేయరు. బట్ డెఫినెట్గా మనం ఐడెంటిఫై చేయగలిగితే మనం రికవర్ అయ్యే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటాయండి.
Huh? English is fine? Okay, fantastic. <laughs> Okay, great, great. Thank. So first of all, thank you very much for all of you to be present here. Doctor Arun, many congratulations to you. Uh, I've been associated with the nephrology uh, world for over a decade now, and I've known Doctor Arun for uh, close to four years. Uh, really, really proud, and I think it has done, the award has done justice uh, to your capabilities. Uh, very seldom you find a young, humble, energetic doctor who cares so much. So there is, uh, in Indian healthcare, seldom there is a blend of warmth, empathy, and a right clinical knowledge, which Doctor Arun possesses. And I think this award uh, bestowed on him by the government uh, is, is a testament to the fact. And, and, and I, I think this is just one of the many to come. Um, uh, big congratulations from all of us, and then uh, we are very proud of you, and then all the best.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.